అయ్యప్ప భక్తులందరికీ శుభవార్త. ఈ ఏడాది శబరిమల యాత్రకు భారీగా భక్తులు చేరుతున్న నేపథ్యంలో సౌత్ సెంట్రల్ రైల్వే పెద్ద నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ పదమూడు నుంచి జనవరి రెండు వరకు భక్తుల సౌకర్యార్థం మొత్తం పది ప్రత్యేక రైళ్లను నడపనున్నారు. ఈ రైళ్ల కోసం బుకింగ్ ఇప్పటికే డిసెంబర్ మూడు నుంచే ప్రారంభమైంది. సిర్పూర్ కాగజ్ నగర్ నుంచి కొల్లం వరకు నడిచే zero seven double one seven ప్రత్యేక రైలు డిసెంబర్ పదమూడున ప్రారంభమవుతుంది. బెల్లంపల్లి, రామగుండం, వరంగల్, ఖమ్మం లాంటి ముఖ్య స్టేషన్లలో ఆగుతుంది. చర్లపల్లి నుంచి కొల్లం వరకు నడిచే zero seven double one nine మరియు zero seven one two one ప్రత్యేక రైళ్లు డిసెంబర్ పదిహేడు, ఇరవై, ముప్పై ఒకటి తేదీల్లో అందుబాటులో ఉన్నాయి. ఈ రైళ్లు సికింద్రాబాద్, లింగంపల్లి, వికారాబాద్ మీదుగా ప్రయాణిస్తాయి. అలాగే హుజూర్ సాహిబ్, నాందేడ్ నుంచి కొల్లం వరకు zero seven one two three ప్రత్యేక రైలు డిసెంబర్ ఇరవై నాలుగున ప్రారంభమవుతుంది. నిజామాబాద్, కరీంనగర్ మీదుగా తిరుపతి, కొట్టాయం మార్గంలో కొల్లం చేరుతుంది. తిరుగు ప్రయాణంలో కొల్లం నుంచి చర్లపల్లికి ప్రత్యేక సర్వీసులు డిసెంబర్ పదిహేను, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఆరు మరియు జనవరి రెండున అందుబాటులో ఉంటాయి. భక్తుల రద్దీ లేకుండా సులభంగా, సురక్షితంగా శబరిమలకు చేరుకునేందుకు ఈ ప్రత్యేక రైళ్లు ఎంతో ఉపయుక్తం కానున్నాయి. టికెట్లకు డిమాండ్ ఎక్కువగానే ఉండే అవకాశం ఉండటంతో వెంటనే బుకింగ్ చేసుకోవాలని రైల్వే అధికారులు సూచిస్తున్నారు.